భారత కమ్యూనిస్టు పార్టీ 100 సంవత్సరాల ఆవిర్భావ దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. భారత కమ్యూనిస్టు పార్టీ 100 సంవత్సరాల ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా గజ్వేల్ ఆర్ఎన్ఆర్ కాలనీ పల్లెపహాడ్లో గ్రామ కార్యదర్శి కొండకింది పోచయ్య, గజ్వేల్ నియోజకవర్గం CPI పార్టీ కార్యదర్శి శివలింగ కృష్ణ ఆధ్వర్యంలో జెండా ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో శివలింగ కృష్ణ మాట్లాడుతూ భారత కమ్యూనిస్టు పార్టీలు 1925 డిసెంబర్ 26వ తారీఖున నిర్మించి నేటికి 100 సంవత్సరాలు గడుస్తున్న శుభ సందర్భంగా కమ్యూనిస్టు పార్టీ అనేకమైన పోరాటాలు చేసి తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో 4000 మంది అమరులై 10 లక్షల ఎకరాలు పేదలకు పంచిపెట్టిన ఘనత కేవలం భారత కమ్యూనిస్టు పార్టీకే ఉందని పేర్కొన్నారు. ఎప్పటికైనా పేద ప్రజల పక్షాన నిలబడి కొట్లాడేది కేవలం CPI పార్టీ అని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కొండి రాజా, రుద్రారం భిక్షపతి, నరసయ్య, కనకయ్య తదితరులు పాల్గొన్నారు.
భారత కమ్యూనిస్టు పార్టీ 1925 డిసెంబర్ 26వ తారీఖున ఆవిర్భవించి నేటికి 100 సంవత్సరాలు నిండిన సందర్భంగా ఈరోజు ఆర్ఎన్ఆర్ కాలనీ పల్లెపాటులో భారత కమ్యూనిస్టు పార్టీ పల్లెపాటు కార్యదర్శి అయినటువంటి కొడకింది పోషయ్య జెండా ఆవిష్కరించి ఘనంగా వేడుకలు జరుపుకోవడం జరిగింది. భారత కమ్యూనిస్టు పార్టీ నేటికి 100 సంవత్సరాల నుండి 100 సంవత్సరాల నుంచి అనేకమైనటువంటి పోరాటాలు చేసి పేద ప్రజల పక్షాన, కార్మికుల పక్షాన అనేకమైనటువంటి పోరాటాలు చేసినటువంటి పార్టీ, ఏకైక పార్టీ, మునగాని పార్టీ ఏదైనా ఉన్నదంటే అది కేవలం భారత కమ్యూనిస్టు పార్టీ మాత్రమే. భారత కమ్యూనిస్టు పార్టీ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం నుంచి నేటి వరకు అనేకమైనటువంటి పోరాటాలు చేసినటువంటి చరిత్ర భారత కమ్యూనిస్టు పార్టీది. భారత కమ్యూనిస్టు పార్టీ 4000 మంది అమరులైనప్పటికీ 10 లక్షల ఎకరాలు పంపినటువంటి పార్టీ భారత కమ్యూనిస్టు పార్టీ. భారత కమ్యూనిస్టు పార్టీ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో ముఖ్య పాత్ర వహిస్తున్నటువంటి పార్టీ భారత కమ్యూనిస్టు పార్టీ. భారత కమ్యూనిస్టు పార్టీ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో అసురు వాసినటువంటి బద్దం ఎల్లారెడ్డి కానీ, రావి నారాయణ రెడ్డి, అన్నపేరు సింగారెడ్డి, అనేకమైనటువంటి సాకలి ఐలమ్మ కానీ అనేకమైనటువంటి వీరులు ఈరోజు అమరులయ్యి 10 లక్షల ఎకరాలు పంపినటువంటి చరిత్ర భారత కమ్యూనిస్టు పార్టీది. ఏదైనా పేద ప్రజల పక్షాన పోరాటం చేస్తున్నామంటే కేవలం భారత కమ్యూనిస్టు పార్టీ ఎర్రజెండా మాత్రమే పేద ప్రజల పక్షాన నిలబడి పేద ప్రజల పోరాటాలు, పేద ప్రజల గొంతుకై పేద ప్రజల వైపు నిలబడేటువంటి పార్టీ ఏదైనా ఉన్నదంటే అది కేవలం భారత కమ్యూనిస్టు పార్టీ మాత్రమే. ఇప్పటికైనా ఎప్పటికైనా పేద ప్రజల పక్షాన నిలబడేది కేవలం భారత కమ్యూనిస్టు పార్టీ మాత్రమే. పేద ప్రజల కష్టాల వైపు మాట్లాడేది కేవలం భారత కమ్యూనిస్టు పార్టీ మాత్రమే. కాబట్టి భారత కమ్యూనిస్టు పార్టీ రానున్న రోజుల్లో ఇంకా ముందు ముందుకెళ్ళి భారత కమ్యూనిస్టు పార్టీని చాలా ఆదరించాలని ఈ సందర్భంగా కోరుకోవడం జరుగుతుంది.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.